హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ సెంటర్లో ఎంజీ రోడ్కి, బెంజిసిర్కిల్కి, మొగలరాజ్పురానికి దగ్గరగా ఉండే సిధార్థ నగర్ ప్రైమ్ లొకేషన్లో 2bhk flat కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. లాస్ట్ టైము ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో దాదాపుగా 45 లక్షల రూపాయల వాల్యూ ఉందండి. కానీ ఇప్పుడు రేట్ కూడా చాలా బాగా తగ్గించారండి. కేవలం 35 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఇండిపెండెంట్గా ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉందండి, ఒకసారి మీరు చూడండి. ఎందు గురించి అంటే మళ్ళీ మళ్ళీ లోపల విజిట్ చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు. సో లోపల కూడా ఒకసారి చూసుకొని మీకు నచ్చితే కనుక వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందు గురించి అంటే చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ప్రస్తుతం ఆ వీడియోస్ మాత్రం చూస్తున్నారు. అలాంటివే ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ కూడా మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నామండి. సో వాటిని మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది అపార్ట్మెంట్ అనేది. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. బెంజిసిర్కిల్ నుంచి సుమారుగా కిలోమీటరు, మనకి మొగలరాజపురం నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. పీవీపీ మాల్ కూడా చాలా దగ్గరగా ఉండే సిధార్థ నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. బిల్డింగ్ అంతా కూడా చాలా బాగుందండి లుకింగ్ పరంగా. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ కూడా కాబట్టి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. బిల్డింగ్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఎంట్రన్స్లో గేట్ కూడా వచ్చిందండి. లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది. ఒకసారి లోపల వీడియో కూడా చూసుకొని దీనికి ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని సెలెక్ట్ చేసుకోవడానికి మీరు ట్రై చేయండి. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట. ఇంతకుముందు ఇది ఆల్మోస్ట్ మీకు 45 ల్యాక్స్ వరకు సేల్కి వచ్చిందండి. ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారు, కేవలం 35 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ అనమాట. సో ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో అది మనకి 36 కావచ్చు, 38 కావచ్చు, 40 కావచ్చు, ఇంకా ఎక్కువైనా పెరగొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి, లిఫ్ట్ ఉంది. సో లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి చూడండి. ఇదంతా కూడా కింద సెల్లార్ ఏరియా అనమాట. సో ఇక్కడ మనకి వాచ్మెన్ కూడా ఉన్నారు, చూడొచ్చు ఇక్కడ మీరు. ఇది ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట ఫ్లాట్ అనేది. ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా కామన్ క్యారిడర్ స్పేస్ అనమాట.
చూడవచ్చు ఇక్కడ మీరు. సో ఇక్కడ మనకి ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. రెండు ఫ్లాట్స్ కూడా ఇండిపెండెంట్గానే ఉంటాయి. సో ఆపోజిట్గా మనకి గేట్ అయితే వస్తుందన్నమాట. ఈ గేట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఒకసారి మనం లోపలైతే చూద్దామండి వీడియో. చుట్టూ కూడా ఏరియా చూస్తున్నారు కదా, చాలా బాగుండే క్లాస్ ఏరియా అనమాట. సో దీనికి మనకి మొత్తంగా ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక 821 ప్లింత్ ఏరియా వస్తుందండి. కామన్ ఏరియాతో కలిపి 125 కార్ పార్కింగ్ స్పేస్ అయితే వస్తుందండి. 47 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. లోపల చూడండి ఒకసారి, మనకి కబోర్డ్స్ వర్క్ చేస్తుంది, సీలింగ్ వర్క్ చేస్తుంది, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఈ పీవీపీ సీలింగ్ కూడా లుకింగ్ పరంగా బాగుంది. వాల్ కేర్ కూడా చేస్తుందండి డీసెంట్ లుకింగ్ పరంగా. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్ వుడ్ ఇచ్చారు, ఎల్ షేప్ హాల్ ఇచ్చారు. ఇక్కడ డైనింగ్ స్పేస్ వచ్చింది, ఇక్కడే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు. ఈ డైనింగ్ స్పేస్ బ్యాక్ సైడ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే వచ్చిందండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. కింగ్ సైజ్ బెడ్ ఆల్రెడీ వేసింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో కూడా సీలింగ్ వర్క్ అనేది చేస్తుందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్లు అంటే ఏమీ లేవండి. ఫ్లాట్ని అయితే మీరు తీసుకుని వెంటనే ఆక్యుపై అయితే చేసుకోవచ్చు. సో చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఈ ఏరియాలో ఇంత తక్కువ రేట్ కంటే మళ్ళీ మళ్ళీ అవకాశం రాకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ మీకు ₹1,00,000 ఉందండి. సో 47 గజాలంటే ఆల్మోస్ట్ ల్యాండ్ కాస్టే 47 లక్షల రూపాయలు వాల్యూ చేస్తారనమాట. సో ఇక్కడ డైరెక్ట్ సేల్గా మనం ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే కొత్త ఫ్లాట్ని కనీసం తక్కువలో తక్కువ మీకు 65 లక్షల రూపాయలు అయితే పెట్టాల్సి ఉంటుంది. రీసేల్ ఫ్లాట్స్ అయినా కూడా కనీసం తక్కువలో తక్కువ మీకు 45 లక్షల రూపాయల పైన తప్ప తక్కువలో లేవండి. సో 35 లక్షల రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ఏరియాలో కనుక కార్ పార్కింగ్ తోటి ఫ్లాట్ కావాలనుకుంటే తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి.
లాస్ట్ డేట్ ఎప్పుడు సార్ ఆప్షను? ఈ నెలా సార్? ఆహా!
సో ఇది వంటగది అనమాట. ఇందులో కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి.
ఓకే.
సో వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు కానీ సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయండి. సో మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది, పైన కూడా సీలింగ్ వర్క్ అయితే చేస్తుందండి. సో ఇందులోనే మనకి చిన్న పూజా మందిరం ఉందన్నమాట, ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి. ఎల్ షేప్ హాల్ కానీ, హాల్ స్పేస్ కానీ, అదేవిధంగా డైనింగ్ స్పేస్ కానీ, బెడ్రూమ్లు కానీ, మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ, మాస్టర్ బెడ్రూమ్ కానీ, కిచెన్ స్పేస్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేయండి. ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.
ఎక్కడున్నారు సార్ మీరు? దగ్గర ఉన్నారా ప్రాపర్టీకి? వచ్చి కాల్ చేయండి, ఇక్కడే ఉంటుంది.
లాస్ట్ డేట్ ఎప్పుడు సార్ ఆప్షను?
24th అండి, ఈ మంత్ 26th auction,
ఈ నెల సార్? ఆహా.
24th auction bid ఫామ్కి last date.
Okay okay.